నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా వెజ్ పలావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలు, ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన దగ్గర ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం వేసుకోవచ్చు. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా పర్లేదు. నేనైతే నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి మాత్రమే వేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ ఏవైనా కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేయాలి. చిన్నగా కట్ చేస్తే అందులోనే స్మాష్ అయిపోతాయి. నేనైతే ఇక్కడ పీల్ చేసి క్యూబ్స్లా కట్ చేసిన పొటాటోస్, పచ్చిమిర్చి, అలాగే గ్రీన్ పీస్, కొంచెం టమాటా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక గంట వరకు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని రైస్కి సరిపడినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ పలావ్ రెడీ. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.